ఆస్ట్రేలియా టూర్లో టీమిండియా పరాజయాల పరంపర కొనసాగుతుంది. వరుసగా రెండో మ్యాచ్లోనూ టీమిండియా ఓటమి పాలైంది. మూడు వన్డేల సిరీస్లో భాగంగా అడిలైడ్ వేదికగా గురువారం జరిగిన రెండో వన్డే మ్యాచ్లో సమిష్టిగా రాణించిన ఆస్ట్రేలియా జట్టు రెండు వికెట్ల తేడాతో భారత్ను ఓడించింది. ఈ గెలుపుతో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే రెండు సున్నా తేడాతో సిరీస్ను కైవసం చేసుకుంది. కాగా ఈ మ్యాచ్లో టీమిండియా హెడ్ కోచ్ అయిన గంభీర్ అత్యుత్సాహం, అదేవిధంగా కెప్టెన్ శుభ్మన్ గిల్ తీసుకున్న నిర్ణయాలు భారత జట్టు ఓటమికి అయితే ప్రధాన కారణాలుగా నిలిచాయి. స్పెషలిస్ట్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను ఆడించాలని మాజీ క్రికెటర్లతో సహా చాలామంది అయితే సూచనలు ఇవ్వగా గంభీర్ అవేమీ పట్టించుకోకుండా తొలి వన్డేలో ఓడిన టీంతోటే బరిలో దిగాడు. అయితే ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా స్పిన్నర్ అయిన ఆడమ్ జంపా నాలుగు వికెట్లతో భారత పతనాన్ని శాసిస్తే భారత స్పిన్ ఆల్రౌండర్లు అందరూ కలుపుకొని మూడు వికెట్లు మాత్రమే పడగొట్టారు. కుల్దీప్ యాదవ్ ఉండి ఉంటే మాత్రం మ్యాచ్ ఫలితం వేరేలా ఉండేది. ఆస్ట్రేలియాపై ఆరు అంతకంటే తక్కువ ఎకనామీ రేటు కలిగిన కుల్దీప్ యాదవ్ను గంభీర్ కావాలనే పక్కన పెడుతున్నట్టు తెలుస్తుంది. తొలి వన్డే పిచ్ స్పిన్నర్లకు అనుకూలమని తెలిసినప్పటికీ కుల్దీప్కు అవకాశం ఇవ్వలేదు. తొలి వన్డేలో ఓడినా రెండో వన్డేలో మార్పులు చేయకుండా కుల్దీప్కు మరోసారి గంభీర్ అవకాశం ఇవ్వకుండా కావాలనే పక్కన పెడుతున్నాడని అయితే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.